Hi friends, welcome to my channel. ఇగో వీళ్ళిద్దరికి పోటీ పెడుతున్నా. ఆ రాళ్ళు ఫస్ట్ లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఎవరు ఫస్ట్ అన్లేస్తారో వాళ్ళే విన్నరు. ఎవరు విన్ అయితే వాళ్ళకి సర్ప్రైజ్. Okay go. చిన్నోడు ఇది అన్లేయాలి, ఇది అన్లేయాలి. ఇది బయట పడ్డది.
చిన్నగా వేయాలి చిన్నోడు, అక్కది అయిపోతుంది. చిన్నోడు నువ్వు పాయింట్ రెండు తెస్తా.
జున్ను విన్నర్, జున్ను విన్నర్.
చిన్నోడు రెండు ఒకటేసారి తెచ్చినావా? జున్నే విన్ అయింది. ఆ, సరే, చిన్న చిన్నోడు కూడా విన్ అయ్యిండు.